అందరికీ నమస్కారం అండి. నా పేరు పిట్టా జానకి రామారావు, దళిత సంక్షేమ సేన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి సామర్లకోట పట్టణంలో గత వారం ఆదివారం ఉదయం తెల్లవారింది, కానీ ఈ సీతారామ కాలనీలో అందరికీ గుండెల్లో గుబులు రేగింది. ఎందుకంటే ఈ సామర్లకోట పట్టణంలో ఒక మానవ మృగం ఆ రోజు రాత్రి సంచరించి అభయం శుభయం తెలియని ఇద్దరు చిన్నారుల్ని మరి మెడ మీద కాలు పెట్టి తొక్కి బుర్రతో బుర్రని రాడ్డుతో కొట్టి పాశవికంగా ఇద్దరు చిన్నారుల్ని చంపిన ఘనత ఏదన్నా అంటే ఈ సురేష్ అని మరి ఇవాళ చెప్పదలుచుకున్నాం. మరి ఇటువంటి మానవ మృగాన్ని ఈవేళ కేసు పెట్టారు. ఆ కేసు ఎవరితో పెట్టారు అంటే ఏదైతే చనిపోయిన మాధురి తల్లి పెట్టినట్టుగా కేసు చూపిస్తుంది. ఈ మాధురి తల్లి గతంలో ఈ మాధురితో ఈ మరి వాళ్ళ ఇంటికాడ ఈ సురేష్ తోటి ఉన్నట్టుగా కూడా ఎవిడెన్స్ కూడా కనబడుతున్నాయి. అటువంటి ఆవిడ ఈవేళ కేసులో నిలబడుతుందా అంటే మాకైతే అనుమానంగా ఉంది. అందుకని ఈవేళ తక్షణం అధికారులు కానీ పోలీసు వ్యవస్థ కానీ ధను ప్రసాద్ ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే బాధ్యత ఉన్నాడో, ఎవరైతే పిల్లల తండ్రి ఉన్నాడో ఆ తండ్రితోటి ఇవాళ స్టేట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అతని ద్వారా కేసు పెట్టించండి. అతను కేసు పెడితే ఆ కేసు నిలబడుతుంది. కానీ ఆవిడ మీద ఏదైతే ఈ మాధురి తల్లి మీద అయితే మా సామర్లకోట పట్టణంలో ఎవరికి నమ్మకం లేదు. రేపు ఈ కేసులో ఆవిడ వస్తుందని కూడా మాకు నమ్మకం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది అతనికి ఒక పదిహేను రోజుల్లోనో ఒక పది నలభై ఐదు రోజుల్లోనో లేకపోతే ఒక తొంభై రోజుల్లోనో బెయిల్ వచ్చే విధంగా కాకుండా అతన్ని తక్షణం పీటీ యాక్ట్ పెట్టాలి. పీటీ యాక్ట్ పెట్టి వన్ ఇయర్ లోపల ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఆ కోర్టులో ఇతనికి శిక్ష పడే వరకు ఇతను సెంట్రల్ జైల్లోనే ఉండాలి తప్పించి ఇతను కానీ బయట తిరిగితే పదిహేను రోజులు అవ్వండి, నెల అవనివ్వండి, లేకపోతే తొంభై రోజులు అవ్వండి, తర్వాత ఈ మూడు నెలల తర్వాత బయట తిరిగితే ఈ సామర్లకోట పట్టణంలోనే కాదు ఈ రాష్ట్రంలోనే తప్పుడు సమ సంకేతాలు వెళ్తాయి. ఎవడైనా చంపి మళ్ళీ మేము రోడ్ల మీద తిరగగలం. మానవ మృగాలుగా చిన్న పిల్లల్ని చంపినా, ఒక తల్లిని చంపినా నన్ను ఏమీ చేయలేకపోయారు అని ఒక సంకేతం వెళ్తే ఈవేళ విచ్చలవిడిగా మర్డర్లు జరుగుతాయని అతన్ని బయటికి రాకుండా ఈ సంవత్సరం లోపు అతను సెంట్రల్ జైల్లో ఉంచి అతన్ని శిక్షించి ఆ శిక్ష పాత్రుడు అయ్యే వరకు కూడా అతను బయటికి రావడానికి లేదు. ఆ శిక్షే పడాలి, ఆ శిక్ష కూడా ఉరి శిక్షే అని మా ఒక్క నినాదంతో చేస్తున్నాం. మరి ఇంకో ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే లాయర్లు ఉన్నారో మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఇద్దరు చిన్న పిల్లల్ని పొట్టను పెట్టుకున్న వ్యక్తికి మీరు ఈ కేసు కాకపోతే ఇంకొక కేసులో వాదించుకున్నా మీకు డబ్బులు వస్తాయి. ఈ కేసును మాత్రం మీరు ఎవ్వరూ కూడా తీసుకోకుండా మీరు కూడా మాకు సంఘీభావం తెలియజేయాలని లాయర్లందరికీ కూడా చెప్తున్నాం. రేపు బార్ అసోసియేషన్ కూడా ఒక లెటర్ ఇస్తాం, ఎవరు కూడా అతని తరపున వాదించొద్దని చెప్పడానికి. అలాగే పోలీసు వారు కూడా ఈ కేసుని చాలా చక్కగా డీల్ చేశారు కాబట్టి వీరు ఇంకా అతని మీద అధికంగా ఏమన్నా సెక్షన్లు పెట్టగలమో పెట్టి ఈ కేసును కూడా ఏదైతే ధను ప్రసాద్ ద్వారా స్టేట్మెంట్ తీసుకుని ఆ కేసు ఫైల్ చేసి అతను శిక్ష పడాలని, అప్పుడే ఈ చిన్నపిల్లల ఆత్మకి శాంతి చేకూరుతుందని, ఈ రెండు మూడు రోజుల్లో కానీ ఈ కార్యక్రమం చెయ్యకపోతే రేపు ఆగస్టు పదిహేనో తారీఖుని మరి మనందరికీ స్వాతంత్రం వచ్చిందేమో కానీ సామర్లకోట పట్టణంలో దళితపేటలో రాలేదని నల్ల జెండాలు ఎగరేసుకునే పరిస్థితి వస్తుంది. ఆ రోజు కూడా మీరు చేయకపోతే సాయంత్రం ఆగస్టు పదిహేను సాయంత్రం ఇదే జనంతో ఇంతంత రెండింతలతో సామర్లకోట రింగ్ రోడ్డు సెంటర్ ఏదైతే ఉందో గడియార స్తంభం కాడ మానవహారం పెట్టి మా నిరసన కూడా తెలియజేస్తామని, ఈ లోపల అధికారులు తక్షణం స్పందించి ఈ కేసు విషయం పురోగతిని తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.